ఈ ప్రాంతమంతా రెడ్డి భూస్వామి, ఆటవిక క్రూర అనాగరిక విశృంఖల ఆధిపత్యం చేస్తున్న వికృత రెడ్ల యొక్క నిలయమే రంగారెడ్డి జిల్లా. మనిషిని మనిషిగా చూడని జిల్లా ఇది. షాబాదు, శంషాబాద్ నుంచి షాబాదు చేవేళ్ళు ఆడు పోతుంటే ఆ గుట్టలల్లో ఆడ రెడ్లు ఉంటారు. ఒక ఎంఆర్ఓ ఇంట్లోకి వచ్చిండు, ఆయనతో పాటు రెవెన్యూ స్టాఫ్ కూడా వచ్చింది ఆ రెడ్డి గారి ఇంట్లోకి. అందరికీ భోజనాలు పెట్టాలి. భోజనాలు పెడుతుంటే ఆ ఎంఆర్ఓ గారిని చూస్తుంటే ఏదో తేడాగా ఉంది. ఏంటి అంటే ఆయన ఎస్సీ, ఎంఆర్ఓ ఎస్సీ. అంతమంది భోజనం చేస్తుంటే రెడ్డి దొరసాని, రెడ్డి దొరగారు మీరు వెళ్ళి కాస్త పక్కకు కూర్చొని భోజనం చేయండి అన్నారు ఎంఆర్ఓని. ఈ ఎంఆర్ఓ ఉరిపోసుకోవాలనా, చచ్చిపోవాలనా, ఆత్మహత్య చేసుకోవాలనా? ఇది అతడికే కాదు, ఒక గౌడ మీదికి, ఒక యాదవ మీదికి ఆ మాట వస్తే పండగ సాయన్నకి విషం పోసి చంపినటువంటి అగ్రవర్ణ రెడ్డి ఆధిపత్య కోరల్లో మునిగిపోతున్న జిల్లా ఇది.